దేవుని బిడ్డలారా, ప్రార్థించేటప్పుడు మనము ఎలా ఆశ పెట్టుకోవాలి దేవుని మీద? మనం ఏమని ఆలోచిస్తూ ఏ ఆశతో ప్రార్థించాలి అని అంటే, నేను ఈ అంశం కొరకు ప్రార్థన చేస్తున్నాను, ఫలానా నా కుమారుని కొరకు ప్రార్థన చేస్తున్నాను, 10th class exam రాయబోతున్నాడు. మీరు ఏ ఆశతో ప్రార్థించాలో తెలుసా? 10th class exams అన్ని బిడ్డలు చక్కగా వ్రాసినట్టు, ఇదిగో నేను 10th exam రాయబోతున్నాను, నా జ్ఞానం మీరే యేసయ్యా, నాకు జ్ఞానాన్ని ఇవ్వండి, క్వశ్చన్ అన్నీ చదువుకున్నాను, దానికి తగిన ఆన్సర్ వ్రాసే ఆ కృప నాకు ఇవ్వండి. చదివానయ్యా, పుస్తకం అంతా చదివాను, కానీ ఈ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ వ్రాయాలో నాకు తెలీదు, జ్ఞానాన్ని ఇవ్వండి యేసయ్యా, తప్పకుండా నేను క్వశ్చన్కు తగిన ఆన్సర్ వ్రాయాలి. Praise the lord. ఆశతో చదువుకోవాలి. దేవుని బిడ్డ, నీవు ఆశపడి చదివితే నిశ్చయంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆశపడ్డవారు కష్టపడాలి, ఆశపడ్డవారు ప్రార్థించాలి.